బిర్యానీ ఇష్టపడే ప్రతి ఒక్కరికి ఒక మంచి చిట్కా షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఏంటంటే, బిర్యానీ తినాలనుకున్నప్పుడు ముందుగానే ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకున్న వెంటనే చికెన్ని తెప్పించుకొని శుభ్రంగా కడిగి నిమ్మరసము, సాల్ట్ వేసి బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక 3 అవర్స్ అయినాక బయటికి తీసి మసాలాలన్నీ పట్టించి ఇలా రైస్ కుక్ చేసుకొని దమ్ బిర్యానీ పెట్టుకొని మీ చేతులతో మీరే శుభ్రంగా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా వండుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెట్టండి. మీరు కూడా తినండి. వండిన వాళ్ళు ఆల్మోస్ట్ తినలేరు నాకు తెలుసు ఫ్రెండ్స్. ఈ నా చిట్కా మీ అందరికీ చాలా యూజ్ అవుతుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్కి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ డైలాగ్ బోర్ కొట్టినా కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.